కోసిగి మండల కేంద్రంలో వైఎస్సార్ సర్కిల్ నందు అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ నాయకులు ఆర్ఐఓను సస్పెండ్ చేయాలని పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ ఈరేష్ మాట్లాడుతూ ముందస్తు అక్రమ అడ్మిషన్లు, అధిక ఫీజులు తీసుకుంటున్న కళాశాల యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని ఆర్ఐఓ కార్యాలయానికి వినతిపత్రం ఇవ్వడానికి వెళ్లిన ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు కార్యదర్శులు డి సోమన్న, ఎస్ సాబీర్ భాష, నగర అధ్యక్షులు అభి, నాని, సీను, శశిలను నోటికి వచ్చిన పదజాలలతో వారి తిడుతూ వారిని అవమానించి దాడికి ప్రయత్నించిన ఆర్ఐఓని వెంటనే సస్పెండ్ చేయాలి అని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఇంటర్ బోర్డు కార్యాలయాన్ని ముట్టడించడానికి కార్యక్రమాలకు పూనుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ నాయకులు మండల కార్యదర్శి అంజి, ఉపాధ్యక్షులు దివాకర్, శివ, నరసింహులు, చంద్రశేఖర్, మురళీధరన్, జగన్, బీరప్ప, సుందరాజ్, అభి, దానియేలు, సిరిధర్, వీరేంద్ర, ఎల్లప్ప, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మరి ఆర్ఐఓని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి కోసిగి మండల కేంద్రంలో వైఎస్ఆర్ సర్కిల్ నందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి అక్రమ అడ్మిషన్లు ముందస్తుగా మరి ప్రైవేట్ పాఠశాలలో అక్రమ అడ్మిషన్లు నిర్వహిస్తున్నారని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు సోమన్న, జిల్లా ప్రధాన కార్యదర్శి షాబీర్ బాషా, అలాగే అభి నగర అధ్యక్షులు వీళ్ళందరూ కలిసి ఆర్ఐఓ కార్యాలయానికి వెళ్ళి వినతి పత్రాన్ని ఇవ్వడానికి వెళితే మరి అక్కడ ఉన్నటువంటి ఆర్ఐఓ గారు మరి విద్యార్థులను, విద్యార్థి సంఘాల నాయకులను చూడకోకుండా దుర్భాషలాడుతూ వాళ్ళపై నీచంగా మాట్లాడటం ఇది సరైన సమాచారం కాదని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా వాళ్ళు హెచ్చరిక జారీ చేస్తున్నాం. అలాగే మరి ఆర్ఐఓ గారు ప్రైవేట్ పాఠశాలకే ఎంక్వైరీ అని చెప్పేసి ప్రైవేట్ పాఠశాలకి ఒత్తాసు పలుకోవడం ఇది సిగ్గుచేటు. వెంటనే ఆర్ఐ గారిని సస్పెండ్ చేసి మరి ఇంటర్మీడియట్ బోర్డు వెంటనే స్పందించాలని చెప్పేసి తెలియజేస్తున్నా. నా పేరు హిరేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు.